ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు? ప్రతిపక్షాలకు ఎన్ని, గవర్నమెంట్ ప్రభుత్వానికి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి ప్రజావేదిక కూల్చాడో ఆ రోజే జగన్ ప్రభుత్వం పతనం స్టార్ట్. మీరు అడిగారు ప్రశ్న, మేము ఒకటే అడుగుతున్నాం, ప్రజలందరూ కూడా గత 4.5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఏం అభివృద్ధి జరిగిందనేది అడిగారు. ఎక్కడైనా సరే నువ్వు పగలగొట్టాలు. అలాగే ఈరోజు కూడా దసరా తర్వాత వైజాగ్లో నేను రాజధాని పెట్టుకుంటానని చెప్పి అక్కడ రిషికొండ కొండ కూడా మొత్తం తోవేసి అక్కడ కూడా ఆక్రమణ చేసుకున్నాడు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. రేపు 24 ఎలక్షన్లో మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీతో కలిసి వామపక్షాలందరూ కూడా రేపు ఎలక్షన్ వెళ్ళబోతున్నాం. తప్పనిసరిగా ఈ యొక్క ప్రభుత్వ వైఫల్యాలు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డికి 151 సీట్లు ఇచ్చారో రాబోయే రోజుల్లో ఒక సైలెంట్ వేవ్గా నడిచే పరిస్థితి కనబడతా ఉంది. మేమందరూ ప్రజల్లో వెళ్తూ ఉంటే ఈ యొక్క 150 సీట్లో ఆ ఫస్ట్ 2 అంకెలు తీసేస్తే 15, మిగిలేది ఒక సీటు జగన్మోహన్ రెడ్డిదే. తప్పనిసరిగా 174 సీట్లు మనం కొడతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి సీట్ ఎందుకు వదిలేశారు అది కూడా చెప్తాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని మనం అందరూ అసెంబ్లీగా చూడాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మనం 174 మంది నన్ను చూసి ఆయన ఏ రకంగా హింస పెట్టాడో ఈ యొక్క ప్రభుత్వంలో ప్రతి ఒక్కరిని కూడా కేసులు బనాయించి ఆ రోజు ఆయన్ని కూడా మేమందరం కూడా ప్రజల తరపున తప్పనిసరిగా శిక్షించే పరిస్థితి ఉండిద్దని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
మరి చంద్రబాబు నాయుడు ఎందుకు సీఎం అవ్వాలనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి ఎందుకు వద్దనుకుంటున్నారు?
మేము కోరుకోవట్లేదు, ప్రజలే కోరుకుంటున్నారు. ఏంటి ఈ యొక్క ప్రభుత్వం దిగిపోవాలని చెప్పి ప్రజలు కోరుకున్న దాన్ని మేము చెప్తే మా స్వార్థం అంటారు. ప్రజలు కోరుకుంటే ప్రజల యొక్క నమ్మకం చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది కాబట్టి, ఇతని నమ్మకం కోల్పోయాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రజలే ముందుకు వచ్చి కోరుకుంటున్నారు, ఈ ప్రభుత్వం మనకు వద్దు, ఒక్క ఛాన్స్ అని అడిగారు, ఒక అవకాశం ఇచ్చాం. ఈ ఒక్క ఛాన్స్ ఇంతటితో అయిపోయింది. ఏదో రాజశేఖర రెడ్డి గారు ఏదో చేశారు, వాళ్ళ తండ్రి ఇలా చేస్తాడని అనుకున్నారు. కానీ ఈ తండ్రి గారికి ఇతనికి చాలా భూమికి ఆకాశానికి అంత తేడా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఏ రోజు రాజశేఖర రెడ్డి కాలేడు, అతను కొడుకుగా ఆయన చెప్పుకుంటమే తప్ప అతను వారసుడు కాదని కూడా మేము అందరూ చెప్తున్నాం.
అభివృద్ధి చేస్తాం, సంక్షేమం అందిస్తున్నాము, మాకే 175 175 వస్తాయి అంటున్నారు.
Why not 175 అని అంటాడండి. ప్రజల్లో తిరగమని చెప్పండి. పరదాలు పెట్టి ఎందుకు తిరుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాం మేము. ఈరోజు ఏ నియోజకవర్గం వెళ్ళినా కూడా పరదాలు పెట్టుకు తిరుగుతున్నాడు, ఎక్కడ కూడా జనాల్ని కలిసే పరిస్థితి లేదు. నువ్వు ప్యాలెస్లో నుంచి కూర్చొని బయట రావు, ఏ రకంగా నీకు 175 వస్తాయి?
నువ్వు సంక్షేమ పథకాలు అందిస్తా అన్నావు. నాకు సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను. 70 సంవత్సరాల మహిళ, మేము గడప గడప ఇంటింటికి తిరిగి కార్యక్రమంలో అడిగినప్పుడు కళ్ళెంబడి నీళ్లు పెట్టుకుంది. నాకు 70 సంవత్సరాలు వచ్చింది, నేను వెళ్ళి ఎక్కడ పని చేసుకోలేని పరిస్థితి. నాకు వచ్చే పెన్షను ఎప్పుడైతే మన ఎన్టీ రామారావు గారు పెట్టిన పెన్షన్ అప్పటి నుంచి 2019 వరకు వచ్చేది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నా పెన్షన్ తీసేశారు. నేను ఎక్కడ వెళ్ళి బతకాలి, ఎలా బతకాలని చెప్పి నన్ను ప్రశ్న అడిగింది. దానికి సమాధానం జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. ఒక వృద్ధురాలకి అంటే ఓల్డేజ్ పెన్షన్ నువ్వు ఎలా తీసావు? కరెంటు బిల్ వాడుతున్నావు, మీ కొడుక్కి ఇల్లు ఉంది, లేకపోతే మీ కూతురికి ఏమో కారు ఉంది, ఇవన్నీ ఉంటే ఆమెకి 70 సంవత్సరాలు వచ్చి ఆమెకి అవన్నీ ఏం పనికి వస్తాయి చెప్పండి? మీ ఇచ్చే పెన్షను వాళ్ళ కూతురు కాదు, వాళ్ళ కొడుకు కాదు, ఇచ్చేది ఆమె 70 సంవత్సరాల మహిళకి. మేము ఇదే అడుగుతున్నాం, నువ్వు ఆంక్షలు పెట్టి ప్రజల్లో ఉన్న పెన్షన్లు కూడా తీసావు. మేము పెట్టిన పెన్షన్లు తెలుగుదేశం పార్టీలో 2000 ఇచ్చిన పెన్షన్లు తీసావు. నువ్వు చేతకాని ముఖ్యమంత్రిగా నువ్వు నిలబడిపోయావు ఈరోజు ప్రజల్లో, మేము కాదు.
చంద్రబాబు నాయుడుకి ఎందుకు ఓటేయాలి అనుకుంటున్నారు? వేయాలి చెప్పండి.
మేము 40 సంవత్సరాల నుంచి చంద్రబాబు నాయుడు గారిని చూస్తూనే ఉన్నాం. ఆంధ్ర రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కొన్ని లక్షల కోట్లు రాష్ట్ర అభివృద్ధికి తీసుకొచ్చి ఆయన బిల్ గేట్స్, బిల్ క్లింటన్ లాంటి, అలాగే టోనీ బ్లేర్ లాంటి బ్రిటిష్ ప్రధానిని కూడా తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని పరిచయం చేశాడు. మనమందరం తెలుగు వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అని చెప్పి నిరూపించాడు. ఈరోజు యావత్ ప్రపంచంలో కూడా తెలుగువాడు ఉన్నాడంటే, గూగుల్ చీఫ్లో కూడా తెలుగువాడు ఉన్నాడంటే దాని గుర్తింపు ఎవరు తీసుకొచ్చారండి? చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ ఒక చంద్రబాబు నాయుడు గారి గురించి మనం మాట్లాడలేదు, ఈరోజు తెలుగువాడి గురించి మాట్లాడుతున్నాం. చంద్రబాబు నాయుడు గారి మీద అవినీతి కేసులు నువ్వు బనాయించావు. ఎన్నో లక్షల కోట్ల రూపాయలు అభివృద్ధి చేశాడు హైదరాబాద్లో IT రంగంలో. అలాగే ఫ్లైఓవర్స్, మనం చూస్తే ఎయిర్పోర్ట్లు, ఇవన్నీ చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. హైదరాబాద్లో ప్రతి ఒక్కరు తెలిసే కాదు, ప్రపంచంలో ప్రతి ఒక్కరు తెలుసు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధికి బ్రాండ్ అని చెప్పి. అలాంటి వ్యక్తిని నమ్మకుండా ప్రజలు ఈ డగులు బాసిన వాళ్ళందరూ నాయకులు నమ్ముతారా ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళని? ప్రజలే కోరుకుంటున్నారు. మనం 20 సంవత్సరాలు వెనకాల వెళ్ళిపోయాం ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత. చంద్రబాబు నాయుడు గారి లాంటి విజన్ లీడర్ మీరందరూ కూడా, పాత్రికేయులందరూ కూడా చూడండి, విజన్ 2047, 2020 అర్థం కానోళ్ళు అప్పుడు ఈరోజు తెలుసుకున్నారు 2020 ఏంటనేది. ఈరోజు 2047 మీరందరూ కూడా చూడాలి ఆయన విజన్ ఏంటనేది. మీరందరూ కూడా ఆ విజన్ చూస్తే కనుక ఎట్టి పరిస్థితుల్లో తెలుగువాడు రాబోయే ఒక 50 సంవత్సరాలు ఏ స్థాయికి ఎదుగుతాడనేది ప్రపంచంలో ఆయన ఉన్న విజన్ని మేమందరం కూడా సమర్థించాలి. ఆయన్ని
అవినీతి చేశాడు కాబట్టి జైలుకి వెళ్ళాడు అంటున్నారు.
నిరూపించండి ఆధారాలు. ముందుగా 300 కోట్లు అన్నారు, అసలు స్టార్టింగే 3000 కోట్లు అన్నారు, 300 కోట్లు అన్నారు, ఇప్పుడు తీసుకొచ్చి 27 కోట్లు అంటున్నారు. ఎన్నో లక్షల కోట్లు పెట్టుబడి తెచ్చిన ఆయనకి 27 కోట్లతో ముడిపడింది. మీరు ఎప్పటికప్పుడు స్టేట్మెంట్ మీరు మారుస్తూ ఉంటే, అందుకే మేము ఈ కోర్టులు కేసులు చంద్రబాబు నాయుడు గారు భయపడే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఇలాంటి జగన్మోహన్ రెడ్డి, ఇలాంటి బాబు లాంటి వాళ్ళని అందరినీ చాలామంది చూసి ఉన్నాడు ఆయన.
ఆయన ఎక్కడ కూడా వెనకడుగేడు, తప్పు చేయడు, అవినీతి చేయలేరని చెప్పి ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. ఆయన చేయలేని నేరానికి ఆయనకి ఈరోజు 34 రోజుల నుంచి శిక్ష వేస్తున్నారు. ఎందుకండి శిక్ష? నువ్వేమో జైలు పాలయ్యి నీ మీద 40 కేసులుండి నువ్వేమో లక్షల కోట్లు అవినీతి చేశాడని ఆధారాలు, అలాగే జగన్మోహన్ రెడ్డి మీ తమ్ముడు అవినాష్ రెడ్డి కేసుల్లో ఉండి హత్య రాజకీయాలు చేసింది, ప్రతి సిఐడి సిబిఐ ఫైల్లో ప్రతి ఒక్కరి దగ్గర పేరు ఉందని చెప్పి ఈరోజు రాష్ట్రం అందరికి తెలీదా? అలాంటి వ్యక్తుల్ని బెయిల్ పెట్టి బయట తిరుగుతున్నారు. ఒక నీతివంతుడు నిజాయితీపరుడైన చంద్రబాబు నాయుడు గారిని జైల్లో బంధించారా? ఇది ఎక్కడ అర్థం ఉందా? ఇది ఒక న్యాయమా? జగన్మోహన్ రెడ్డి ఒక న్యాయం, ప్రతిపక్షాలకి ఒక న్యాయం, ప్రజలకు ఒక న్యాయం. ఆయన ఎక్కడ కూడా ఆంక్షలు పెట్టి బెదిరించి పోలీసులను బండ పెట్టుకొని మనందరినీ కూడా ఆంక్షలు పెట్టి బయట రాకుండా చేయగలుగుతాడు తప్ప, సమయం వచ్చినప్పుడు 2024లో ఎలక్షన్ అప్పుడు కూడా ప్రజలు బయటకు రావాలి. ఆ రోజు మాత్రం ఆ ఓటు అనేది ఆయుధం యూజ్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డిని తప్పనిసరిగా ఇంటికి పంపించే కార్యక్రమం మాత్రం జరిగిద్దని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకున్నాం.
Like and subscribe Eagle Media Works.